నమస్తే అండి, నా పేరు రాజ్యలక్ష్మి, మాది వల్లూరండి. ఈ కాకతీయ కమ్మ కిచెన్ సంఘం మా గ్రామంలో పెట్టడానికి సెలెక్ట్ చేసినందుకు అందరికీ చాలా ధన్యవాదాలండి. ఇది చాలా హర్షించదగ్గ కార్యక్రమం అండి. ఈ రోజుల్లో పిల్లలందరూ దూరంగా ఉంటున్నారు, ఉద్యోగాల రీత్యా, చదువుల రీత్యా దేశాల్లో, విదేశాల్లో, లేకపోతే వేరే నగరాల్లో ఉంటున్నారండి. అక్కడికి వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్దామంటే ఇక్కడ తల్లిదండ్రులు, అత్తమామలు ఎవరో పెద్దవాళ్ళు ఉంటున్నారండి. దాంతో అక్కడికి వెళ్ళలేక ఇక్కడ ఉండలేక చాలా ఇబ్బందులు ఫీల్ అవుతున్నామండి. ఇది ఇలా పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉందండి. దీనికి కావాల్సిన ఆర్థికంగా, సామాజికంగా, వ్యక్తిగతంగా ఏదైనా సహకారం కావాల్సిన మేము అందరం మా గ్రామస్తుల్లో చాలామంది మేము సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దామని అనుకుంటున్నామండి. ఇది ఎప్పుడు కూడా ఇలాగే ముందుకు సాగాలని, ఇది ప్రతి గ్రామానికి విస్తరించాలని కోరుకుంటున్నానండి. ఇబ్బంది పడకుండా చాలా ఈ ఆలోచన వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. ఎవరికైతే వచ్చిందో కానీ ఇది అంటే మాలాంటి వాళ్ళు ఒకళ్ళిద్దరి వల్ల కూడా అవ్వదండి. ఇది ఎంతోమంది కృషి చేస్తేనే కానీ ముందుకు సాగదండి. దీనికి కావాల్సిన సహాయ సహకారాలు మేము చేయవలసింది ఏదైనా ఉంటే మేము తప్పకుండా చేస్తామండి. చాలా ధన్యవాదాలండి.